అందరికీ నమస్కారం, ఆరోగ్యమస్తు. సో మొదట నేను నా బిడ్డ కలిసి సూర్య నమస్కారాలు ఒక సెట్ చేస్తాం.
ఓకే.
ఆ తర్వాత ఒక చిన్న ఇంట్రెస్టింగ్ రొటీన్ చేస్తాం. మీరు కూడా వీలైతే చూసి చేయండి, చేయకపోండి మీ ఇష్టం, మాకు సంబంధం లేదు. చలో స్టార్ట్.
నమస్కార ముద్ర, హస్త ఉత్థానాసన్, పాద హస్తాసన్,
మెల్లగా మెల్లగా. ఇదేంటి?
అశ్వ సంచలనాసన్.
అశ్వ సంచలనాసన్.
Inhale and exhale.
Okay.
Next Adhomukha Svanasana.
Adhomukha Svanasana.
Exhale.
Exhale.
Palakasan.
Palakasan.
Inhale.
దీనికి ఫ్లాట్ ఆసనం అని పేరు.
Bhujanga Ashtangasan.
అష్టాంగాసనం.
Next Bhujanga. Adhomukha Svanasana.
Adhomukha Svanasana.
Take your right leg front, Ashwa Sanchalanasana.
Ashwa Sanchalanasana.
Come to Padahastasana.
Padahastasana.
Hasta Uttanasana.
Hasta Uttanasana.
And నమస్కారం.
నమస్కారం. మళ్ళీ దీనికే సెకండ్ హాఫ్.
యా.
స్టార్ట్. నమస్కారం.
నమస్కారం. ఇన్హేల్ హస్త ఉత్థానాసన్.
హస్త ఉత్థానాసనం.
Exhale Padahastasana.
మెల్లగా. Padahastasana.
Next take your left leg back, Ashwa Sanchalanasana.
Ashwa Sanchalanasana.
Inhale and exhale.
Okay.
Next come to Adhomukha Svanasana.
Adhomukha Svanasana.
Exhale. Palakasan with inhale.
Palakasan.
Ashtanga. Exhale. Bhujangasana. Inhale. Come to Adhomukha Svanasana with exhale. Take your left leg front.
నీ తలకే right leg front.
Left పాప, ఫస్ట్ రైట్ అయిపోయింది కదా.
Okay, right.
Okay. Ashwa Sanchalanasana. Inhale and exhale. Next come to Padahastasana. Exhale. Hasta Uttanasana with inhale. నమస్కారం.
నమస్కారం. ఇప్పుడు ఒక 3 భంగిమలు తీసుకొని దాన్ని రిపీటెడ్గా చేద్దాం.
పప్ప చెప్తాడు. ఓకే.
సో ఇది ఏంది? ఫ్లెక్సిబిలిటీ కోసం, తర్వాత శరీరాన్ని అర్థం చేసుకోవడం కోసం. So let's begin with first వజ్రాసనం కూర్చుందాం.
ఓకే.
మంచిగా ఒక 3 సార్లు 4 సార్లు శ్వాస తీసుకొని వదులు. శ్వాస తీసుకున్నప్పుడు పొట్ట ఉబ్బాలి. తర్వాత జస్ట్ చిన్న ట్విస్ట్ చూడు.
యా.
ఓకే.
ఓకేనా? ఆ తర్వాత పలకాసనం, ఇది ఫస్ట్ది.
ఓకే.
తర్వాత అధోముఖ శ్వానాసనం.
ఓకే.
అక్కడి నుంచి సారీ పలకాసనం.
పలకాసన్.
పలకాసనం. ఆ తర్వాత అక్కడి నుంచి అష్టాంగాసనం.
అష్టాంగ.
ఇది ఒక సైకిల్.
ఓ భుజంగ
భుజంగం, సారీ, మళ్ళీ ఆ భుజంగం చెయ్యి.
నెక్స్ట్.
మళ్ళీ
నాకు భుజంగా తీసుకుని మళ్ళీ అధోముఖ కూర్చున్నా. మళ్ళీ పలకాసన్, అష్టాంగ అండ్ భుజంగాసన్. కమ్ టు అధోముఖ, పలకాసన్, అష్టాంగ అండ్ భుజంగాసన్.
అది ఇక్కడ ఆగు, చెప్తా.
ఓకే.
ఇప్పుడు దీంట్లోనే మనం ఏం చేయాలి, కొన్ని వేరియేషన్స్ కోసం ట్రై చేసుకుందాం.
ఓకే.
ఓకే, కాసేపు కాళ్ళు ఆడి. ఇప్పుడు నెక్స్ట్ 5 మినిట్స్ ఏంది, ఆట, యోగా ఆట.
ఓకే.
తర్వాత చేతులు అట్లా లాగాలి, కింది పక్క కాళ్ళు లాగాలి, పైన చేతులు తల స్ట్రైట్.
స్ట్రెచ్.
అంటే నీ యొక్క గదవ నేల కానిచ్చుకోవచ్చు.
ఓకే.
అదిగో
అనంతాసన.
నీ ఇష్టం, పేరు నాకు తెలియదు.
ఓకే. ఓకే ఓకే, అర్థమైంది.
తర్వాత అంటే దగ్గర దగ్గర.
యా, అనంతాసన్ వేరియేషన్.
వేరియేషన్. మళ్ళీ స్ట్రైట్, మళ్ళీ అటుపక్క. మళ్ళీ సేమ్, మళ్ళీ రైట్. ఇప్పుడు భుజంగాసన్.
ఓకే పప్పా, ఓకే ఓకే, కంటిన్యూ కంటిన్యూ.
చేద్దాం చేద్దాం, కొంచెమే లేవాలి.
యా.
ఇది భుజంగాసనంలో ఒకటి. ఓకేనా?
ఓకే.
ఒక 5 లెక్క పెట్టుకో. 1 2 3 4 5. దీంట్లో భుజంగాసనంలో ఇంకా టెక్నికల్ ఏంటంటే ఫస్ట్ ఏం చేయాలి, తల స్థిరంగా ఉంచి బాడీ కొంచెం లేపాలి.
ఓకే.
లేపు. ఇప్పుడు బాడీ స్థిరమైన తర్వాత తల లేపాలి పైకి ఇట్లా. ఇప్పుడు తల పైకి లేపినా కళ్ళు పైకి లేపాలి. మళ్ళీ కళ్ళు కిందికి, తల కిందికి, బాడీ కిందికి. టీవీ అంటారు బాడీ. ఇది అయిపోయింది కదా.
యా.
ఇప్పుడు
నెక్స్ట్ ఇందులో ఓకే.
స్ట్రైట్. స్ట్రైట్ మొత్తం రెండు చేతుల మీద.
ఇది కూడా మళ్ళీ సార్ రెండు చేతుల మీద పైకి లేచిగో పొత్తి కడుపుది కిందికి వత్తాలి. మన కాళ్ళు జాపి మన ఫ్లాట్. తర్వాత చేతులు వెనక్కి. ఇప్పుడు తలా కాళ్ళు రెండు లేపు.
ఓకే, నెక్స్ట్ శలభాసనం కూడా యాడ్ చేద్దాము.
చెప్పదేందో నా పేరు తెలియదు.
ఓకే, this one
చేయొచ్చు. ఇది సూపర్ మ్యాన్ పోజ్ ఇది.
ఎస్. నెక్స్ట్ ధనురాసన యాడ్ చేయొచ్చు. యా.
అమ్మా చాలా బాగా చేస్తున్నా, వెరీ గుడ్. నువ్వు ఉండవే, ఓకేనా? మళ్ళీ ఎక్కడి నుంచి మళ్ళీ వజ్రాసనం రా.
కమ్ టు దీని నుండి ఎలా రావాలి డైరెక్ట్?
అంటే డైరెక్ట్ రాకుండా పలకాసనం చెయ్యి.
యా. నెక్స్ట్ అధోముఖ.
ఇట్లా చెయ్యి.
పాప ఫోర్ ఆర్మ్స్ చేద్దామా?
చెయ్యి.
Four arms, come to four arm variation.
చేయొచ్చు.
యా, చెప్పు.
తర్వాత ఇక్కడి నుంచి ఇగో.
యా.
మన రైట్ లెగ్ తలపై కూడా పైకి లేపాలి. ఓకేనా?
ఓకే.
తర్వాత ఇగో కొంచెం కాళ్ళు ఇట్లా జాపి ఇట్లా కొంచెం ఒత్తు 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 ఒత్తు.
నాకు టచ్ అయిపోయింది.
అట్లా అది ఎవరైనా వస్తుంది, అది ఈజీ. అంటే అప్పుడు చేతులు స్ట్రైట్ పెట్టి.
ఓకే.
ఓకే చాలు.
Come to table pose. Child pose.
చలో వజ్రాసనం.
Take Shishupalasana.
అది చేద్దామా? అంటే మనం వేరియేషన్ ఎక్కువ పోవద్దు.
Okay. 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 Come to table. Next take Vajrasana like this one also.
అంతే, ఎట్లా తీసుకోవచ్చు.
Okay. ఓకే.
మన శరీరం మన ఇష్టం.
యా.
సైకిల్ ఎట్టకెళ్ళని దిగొచ్చు, అవునా కదా?
అవును.
ఫస్ట్ పద్ధతులు ఉంటాయి, తర్వాత నీ పద్ధతి నువ్వు డిస్కవర్ చేసుకోవాలి.
యా. ఓకే.
ఓకే, ఇదే వజ్రాసనంలో ఇంకోటి ఉంది కదా, రెండు కాళ్ళు పక్కకు జరిపి వీరాసనం.
Virasana. Next Virasana variations Papa. Just this one.
వీరాసనంలో.
వజ్రాసనంలో ఇట్లా వీరాసనంలో ఇది కూడా పడుకోవచ్చు.
Yeah, very tough.
నువ్వు పైకి లేవాలరా.
ఓకే. స్ట్రెచా?
ఇగో. అంటే మనం బాడీని స్థిరంగా ఉంచి ఖాళీగా ఉన్న దాంతో ఏమైనా చేయొచ్చు.
యా.
ఉఠో.
ఓకే. వృక్షాసనాలు మనం స్టాండింగ్ ఆసనాస్ తర్వాత.
ఇప్పుడు వద్దు. అంటే ఒకటి రోజు అనేందుకు కన్ఫ్యూజ్ అయిపోతాం.
ఓకే. ఓకే.
కన్ఫ్యూజ్ అయిపోతారు చూసారు. రోజు లైఫ్ అంతా చేసేది రోజంతా రోజంతా రకరకాలుగా చేసుకోవాలి. సంకల్ప బుద్ధాసనం తెలుసా? ఇప్పుడు ఎవరైనా ఇట్లా మెడ పెట్టి ఇట్లా ఇట్లా అంటే చచ్చిపోతారు అంతే.
ఓకే, ఇది ముందుకు ఇది దాని సారీ భుజ ఇదేంటి Shashankasana. Take exhale and forward bend. Next inhale and up. Exhale and forward bend.
తర్వాత పద్మాసనం వేసుకొని కూర్చో. Smile on your face.
Yeah.
Thank you so much.